సో గాయస్, నా అకౌంట్లో కోటి రూపాయలు ఉంటాయి మండే రోజు.
నాకు ఒక ముప్పై లక్షలు ఇస్తావా?
ముప్పై లక్షలు కాదు, మొత్తం నీకు ఇచ్చేస్తా. నాకు ఒక ముప్పై, అలాగే నాకు ముప్పై
బుజ్జి బుజ్జి బంగారం నీ యవ్వారం పెంచుతుంది.
మీకు చెప్పినావా?
చెప్పలే ఇంకా, మా మమ్మీకి పర్సనల్గా పోయి మాట్లాడతా. సో
నాకు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇస్తే బట్టల షాప్ ఇప్పిస్తా.
మా కోటి రూపాయలు కానీ అబ్బాయి నీకు ప్లాన్ వేసి
నా
శివంగి పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి సం
నాకు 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 నాకు
ఫోన్ వాచ్ కొనుక్కుంటా.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే చెప్పు.
రెండు లక్షలు పెట్టుకొని మా ఫ్రెండ్స్కి బట్టలు ఇప్పిస్తా.
మీ మీ ఫ్రెండ్స్కి ఎందుకు?
మనం రిచ్ అయిపోయినాం కదా. రా, నీకు పైన షర్ట్ చాలు రా, నాకు ఇన్ని ఉన్నాయి, నాకు ఒంటి మీద అన్ని కొనుక్కోవాలి నేను. నాకు అమ్మాయిని చాలా పనులు ఉంటాయి.
నా కర్మ కాలిపోయింది, ఇలా కర్మ కాలి.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
Hello, what's up my Insta YouTube family, welcome back to our channel. It's me Crazy Sana.
Me crazy Sana.
So చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా, చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే సో నా ఒక సెవెన్ మంత్స్ నుంచి నేను ఒక దానికోసం ట్రై చేస్తున్నా. ఫైనల్లీ అది ఈ రోజు అయింది. దాన్ని టైంతో సహా నాకు గుర్తుంది. ఫోర్ ట్వంటీ సెవెన్కి నాకు ఒక కాల్ వచ్చిందన్నమాట. ఆ కాల్ వచ్చినప్పటి నుండి అసలు నాకు నా హ్యాపీనెస్కి హద్దే లేదు.
బుర్ర పాడైపోతుంది అప్పటికే.
మొత్తం వేరే లెవెల్ ఎంజాయ్ చేస్తున్నా. నేను ఇప్పుడు బయటకు కూడా పోనీకి రెడీ అయినా, సో ఫ్రెష్ రెడీ అయిపోయినా. సో నా నా లైఫ్లో ఏదైనా అచీవ్ చేసిన the best achievement అంటే ఇదే అనుకోవచ్చు నేను. సో నాకైతే ఒక సో ఇది కూడా నేను సనమ్ గారినే చెప్తా. ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను ఒక దగ్గర ఒక మనీ కడుతున్నాను అన్నమాట. ఆ మనీ కట్టడానికి నాకు ఒక చిన్న రీజన్ ఉంది. సో అదైతే ఇప్పుడు ఫైనల్గా సక్సెస్ అయిపోయింది. సో సనకు కూడా తెలియదు నేను కడుతున్నట్టు, బట్ ఫుల్ హ్యాపీ.
ఈరోజు ఫుల్ పార్టీ ఉంటుంది బా.
నైట్ అంతా ఫుల్ పార్టీ ఫుల్ తాగేస్తా గాయస్. నేనైతే ఇవాళ మస్తు తాగేస్తా, మస్తు అంటే సోయి లేకుండా తాగేస్తా, మస్తు తాగేసి ఎంజాయ్ చేస్తా.
పక్కన నేనే ఉంటా పట్టుకోవడానికి.
కావాలంటే అది కూడా వీడియో కొట్టమని మీరు కామెంట్స్ పెడితే దీనికి నేను కామెంట్స్ దానికి కూడా నేను రెడీ కొట్టేస్తా.
కొట్టేస్తా.
సో ఫస్ట్ అయితే సన్నతో పోయి మాట్లాడుతుందా, లోపల ఉంది. సో బయటకు వచ్చి ఇంట్రో కొట్టినా నేను. అమ్మా హాయ్ కన్నా, ఏడికి పోతున్నావు అన్నాడు నేను.
రోహిత్ అన్న బయటికి వెళ్దాం అన్నాడు.
రోహిత్ అంతా బయటకు పోతున్నావా? సో నేను నీకు ఒకటి ఫోర్ థర్టీ నుంచి ఒకటి చెప్తా అంటున్నా కదా, చెప్తాను అప్పటి నుండి చాలా పిచ్చి పిచ్చి కాదు, చాలా హ్యాపీనెస్ అప్పటి నుండి ఉన్నా చెప్తా చెప్తా అంటున్నా కదా, సో ఇప్పుడు చెప్పడానికి వచ్చినా నేనైతే.
చెప్పు. నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మళ్ళీ దుబాయ్ పోతా ఈడికోతా ఈడికోతా అనొద్దు. చెప్పు.
సో గాయస్, దీంతో పాటు మీ అందరికి కూడా చెప్తున్నా ఏంటండి, నా హ్యాపీనెస్కి అద్దే లేదు. ఆ ఫోన్ వచ్చిన టైంలో మాత్రం నా గుం అందరికీ నిమిషానికి అరవై రెండు సార్లు కొట్టుకుంటుంది, కానీ నాకు మాత్రం నూట ఇరవై రెండు సార్లు కొట్టుకున్నది గుండె.
ఎందుకు ఏదైనా అమ్మాయి ప్రపోజ్ చేసిందా?
అమ్మాయి ప్రపోజ్ చేయలేదు, కానీ అది ఇస్తే ఏ అమ్మాయి అయినా ప్రపోజ్ చేస్తుంది.
అవునా?
సో నేను దుబాయ్ పోతాను కదా, దుబాయ్ పోతా, బట్ ఇప్పుడు కాదు. విను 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 చెప్తా విను.
మళ్ళీ ఎందుకు రా స్టార్ట్ చేసినావు? చెప్పు.
మనకు వన్ సిఆర్ లాటరీ పలిగింది.
ఏ దిక్కులో ఏమున్నదో.
మీరు నాకు ఆశలు పెట్టి వదిలేస్తే నేను మరీ ఎక్కువ అయిపోతా, అర్థమవుతుందా?
అసలేం కాదు, రియల్ గానే చెప్తున్నా. ఆ కాల్ వచ్చినప్పుడు సాయన ఫేస్ చూడాలి.
అందుకే చెప్పను గాయస్, అందుకే నిజం ప్రామిస్.
చెప్పు, నిజం చెప్పు. అమ్మా బంగారం కొనుక్కుంటా నేను, నాకు ఒక ముప్పై లక్షలు ఇస్తావా?
ముప్పై లక్షలు కాదు, మొత్తం నీకు ఇచ్చేస్తా. నాకు ఒక ముప్పై అలాగే నాకు ముప్పై
బుజ్జి బుజ్జి బంగారం నీ యవ్వారం పెంచుతుంది.
లక్షలు మళ్ళీ ఇంకోట
హ్యాపీగా ఇల్లు కొనుక్కోవచ్చు. అవును హైదరాబాద్ లా.
ఎందుకు నన్ను అనం.
అమ్మో ఇల్లు కొనుక్కోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు, మా ఇంట్లో పైసలు
సో నేను ఒక సెవెన్ మంత్స్ నుంచి సనకు తెలకుండా నేను ఒక లాటరీ కడుతున్నాను అన్నమాట దుబాయ్లో.
ఓహో, మంత్కి రెవెన్యూకి పైసలు అందుకోసం నా తమ్మరు గారు తీస్తున్నారు.
మంత్లీ సెవెన్ థౌజండ్ తీసుకుంటా, దాంట్లో సెవెన్ థౌజండ్కి ఎంచి టూ థౌజండ్ నా ఫ్రెండ్కి పంపించి ఫైవ్ థౌజండ్ నేను అక్కడ కడతా అన్నమాట. మంత్లీ ఫైవ్ థౌజండ్ కడతాం, అది మినిమమే.
మీ మమ్మీకి చెప్పినావా?
చెప్పలే ఇంకా మా మమ్మీకి పర్సనల్గా పోయి మాట్లాడతా. సో ఫైనల్లీ ఎప్పటి నుండో కడుతున్నా అనుకున్నా, కానీ ఇప్పుడు అయిపోయింది.
ఎంత ఎంత కోటి రూపాయల?
సో వన్ సిఆర్ కోటి రూపాయలు. సో ఒకసారి నేను ఇది ఇంటర్ ఇక్కడ కూర్చొని నేను బ్యాక్ కెమెరా పెడతా.
కోటి రూపాయల?
అరే బ్యాక్ కెమెరా పట్టుకోరా. సో గాయస్, నా అకౌంట్లో కోటి రూపాయలు ఉంటాయి మండే రోజు.
మా ఇంట్లో ఒక రెండు లక్షలు, ఇరవై లక్షలు,
ఇరవై లక్షలు, రెండు లక్షలా ఇంకా?
ఇరవై లక్షలు మా ఇంట్లోకి.
సరే, నీకు ఇరవై లక్షలు.
పది లక్షలు నేను చెప్తా, పది లక్షల బంగారం కొనుక్కుంటా. ఇంకొకటి నా నడుము పెద్దగా ఉంటుంది కాబట్టి ఐదు లక్షలు పెట్టి నడుము నడుము వడ్డాలం చేపించుకుంటా.
నడుము వడ్డానమా? నడుము వడ్డానం ఉంటుంది, వడ్డానం ఉంటుంది.
అదే వడ్డానం చేపించుకుంటా. ఇంకో ఐదు లక్షలు పెట్టి బట్టలు కొనుక్కుంటా. ఇంకో రెండు లక్షలు పెట్టుకొని మా ఫ్రెండ్స్కి బట్టలు ఇప్పిస్తా.
ఒక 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 శాస్త్రం ఉంటుంది తెలుసా, ఆశకు అద్దు ఉండాలి.
ఇంకా ఇంకా రెండు లక్షలు పెట్టుకొని మా ఫ్రెండ్స్కి బట్టలు ఇప్పిస్తా.
మీ మీ ఫ్రెండ్స్కి ఎందుకు?
మనం రిచ్ అయిపోయినాం కదా.
చేయకపోతే బిచ్చ పోని అవుతాం అట్లా అందరికి ఇప్పించుకుంటూ పోతే.
ఆ. ఆ, రెండు లక్షలు కోటి రూపాయలు ఉన్నాయి అందులో, రెండు లక్షలు ఒక లెక్కనా?
కోటి రూపాయలు, కోటి రూపాయలు కాదు, పెద్ద కొండైనా కరుగుతుంది.
ప్లీజ్ రా, ఒక్కోసారికి రా, మళ్ళీ మళ్ళీ అడగను రా ఎప్పుడు.
ఉయ్యమ్మాయి మీకు చెప్పి పాపం చేసిన.
ఏ, ఏమొద్దులే, నీ పైసలు ఉంచుకోను.
వద్దమ్మయ్యా.
అమ్మా please, fifty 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 lakhs fifty lakhs.
నేను సరే ఇగో నేను ఫస్ట్ మర్సిడీస్ కారు కొనుక్కుంటా.
ఆ మర్సిడీస్ కారికి పోతాయి అన్ని పైసలు, ఇంకా నాకు బంగారం ఏడు వస్తుందా? మంచిగా ఉన్నాడు నువ్వు. ఉమ్, అన్ని ఏడు స్వార్థం చూసుకుంటాడు, నాకు వద్దు పో.
సరే మర్సిడీస్ వద్దు కానీ కార్నివాల్ కొనుక్కుందాం.
వద్దు కారే వద్దు అసలు, వేస్ట్ కారు. ఎందుకు కారు?
బంగారం అయితే మస్తు నీకు ఉండాలి కదా.
బంగారం అయితే నీకు ఏమన్నా అవసరం వచ్చిందనుకో అప్పుడు తాకట్టు పెట్టి ఇవ్వచ్చు.
చూడురి గాయస్ ఎంత కష్టపడ్డానో నేను ఇట్లా చేస్తా, మస్తు బాధ అవుతుంది నాకు ఇట్లా చే
అవును, నా నీ దగ్గర బండి ఉంది, వెర్నా కారు ఉంది, ఇంకేం కావాలరా నీకు? నేను బంగారం కొనుక్కుంటా, ఐఫోన్ వాచ్ కొనుక్కుంటా.
నాకు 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 నాకు
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే చెప్పు.
ఇది మన అది లేదు డార్లింగ్, అదే అది లేదు గాయస్, అది లేదు నాకు.
ఏం లేదు, అదేం లేదు, అదేంటి Mercedes car లేదంటే
అదే Mercedes car. So Mercedes car కొనుక్కుంటా, రేంజ్ రోవర్ కారు కొనుక్కుంటా. అయ్యో
ప్లీజ్ ఇగో నేను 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 అన్ని కొనుక్కుంటా. మా అన్నయ్యకి ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇస్తే బటర్ షాప్ ఇప్పిస్తా.
మా కోటి రూపాయలు కానీ కంపెనీకి ప్లాన్ వేసి
నా
శివంగి పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి సం.
ఆహా, చంపేయను, ఉంచుతా అట్లనే పైసలు అయిపోయారు.
గాయస్ సిస్టర్ పైసలు అయిపోయే వరకు ఉంచుతుంది, పైసలు అయిపోయినాక నన్ను చంపేస్తుంది.
అట్లా లేదు
అంటే పైసల కోసం ఉంటుంది నాతో సనా.
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి పైసల కోసం నేను ఉంటున్నా.
అవును పైసల కోసమే ఉంటున్నావు.
అరే నిజం చెప్పురా, రెవెన్యూ వస్తే రూపాయి అయినా నేను తీసుకుంటున్నారా? నేను అడగంది పది ఇరవై వేలు తీసుకుంటా, మిగతా నువ్వే కదరా తీసుకునేటివి.
రూపాయి తీసుకోదు కానీ పది ఇరవై వేలు తీసుకుంటున్నా, అలా పది లక్షలు రాలేవా?
ఆ, ఇప్పుడు వచ్చినాయి కదరా, ఇయ్యడానికి ఏంది?
సో గాయస్ నేను చెప్తున్నా మొత్తం బుర్రా పాడుండాలి ఇయ్యాల నుంచి మొత్తం స్టైలు.
ఆ, మ్మ్.
మన సోనీ పెద్ద రెడ్ లెన్స్ కెమెరా కొనేస్తా, మొత్తం కిరికిరి ఉండాలి, మొత్తం మొత్తం ఫోటోషూట్ ఎట్లుండాలి,
బంగారం కూడా కొనిస్తాను మెల్ల అట్లనే.
మంచి విరాట్ కోహ్లీ ఎంఎస్ ధోని వీళ్ళందరూ చేసినట్టు ఫోటోషూట్ చేసేస్తా.
నాది చెప్పు,
ఒక మాల్ కొనేస్తా, లీజుకి తీసుకుంటా.
నాది చెప్పు బంగారం
మాల్ తీసుకుందాం, ఏ ఏమి మాల్ రాపించేద్దాం మనం.
నాకు వద్దు, అది నాకు నాకు కావాల్సిన నాకు బంగ్ వద్దని చెప్పిన నేను, నాకు కావాల్సినవి నేను చెప్తాను, అదే వినాలి.
ఏమి మాల్ వద్దా? ఏమి మాల్ లీజుకి తీసేసుకుందాం, బంగారం బంగారం అన్నీ ఉంటాయి అలా. సరే రాసుకోవాలా?
నాకు రాసుకో, సరే రాసుకో.
ఒక్క నిమిషం ఆగు, రాసుకుంటాను.
అమ్మో ఇన్ని పైసలు, హర్యానా కూడా ఒక రెండు లక్షలు కావాలా నీకు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు, ఆగు ఒక్క నిమిషం ఆగు.
నాకు పెద్ద హారం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు గోల్డ్ హారాలు కావాలి.
ఆగు. పెద్ద
హారాలు నాలుగు
పెద్ద హారాలు నాలుగు, నాలుగు ఎందుకు, ఒకటి చాలు.
నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు.
నాలుగు. నెక్స్ట్ నెక్స్ట్
నాలుగు కమ్మలు రెండు జతలు, మళ్ళీ ఇయర్ రింగ్స్ అవన్నీ రాసుకుని గుర్తుంటుంటే మనకు గుర్తుండిపోతాయి ఆటోమేటిక్.
ఇయర్ రింగ్సా? రింగ్స్
ఇయర్ రింగ్స్ ఐదు రింగ్ పది రింగులు, ఒకటి గోల్డ్ వాచ్, గోల్డ్ బ్యాంగిల్స్, ఇది గోల్డ్ చేయించుకుంటా.
గుర్తుండిపోతాయా? సో ఇయర్ రింగ్స్ ఇంకా
ఇంకా మా మమ్మీకి గోల్డ్ చైన్, మా అన్నకి గోల్డ్ చైన్, మా అత్తమ్మకి గోల్డ్ చైన్.
గోల్డ్ పండ్లు, గోల్డ్ ఎంటికలు.
ఇంకా నేను బట్టలు కొనుక్కుంటా, ఒక ఫైవ్ ల్యాక్స్ బట్టలు, మంచి మంచి షూస్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కొనుక్కుంటా. మంచిది ఇంకో ఐఫోన్ కొనుక్కుంటా.
నిజంగా ఒక శాస్త్రం ఉంది, మొగోడు కష్టపడితే పిల్లం ఖర్చు పెడుతుంది, ఇదే నిజమా?
అరే నేను ఎప్పుడైనా ఖర్చు పెట్టినానా? నా మేకప్ ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటా, నేను మంచి డ్రెస్సింగ్ టేబుల్ చేయించుకుంటా, ఒక మంచి ఒక ఒక కొన్ని రోజులు నా హోటల్లో వెయిట్ చేస్తా.
ఇలా ఇలా స్వార్థం కనిపిస్తుంది కదా మీకు, స్వార్థమైందా?
అంత ఇప్పుడు వచ్చింది నా కోసమే కదా, మరి నాకు ఎందుకు వచ్చి చెప్పినావు? నాకు తెలుసు చెప్తే అడుగుతా అన్నీ అని చెప్పి.
సరే చెప్పు చెప్పు. ఇంకా
నా హోటల్లో కొన్ని నెలలు ఉంటా, మంచిగా మంచిగా రోజు ఎంజాయ్ చేస్తా నా హోటల్లో.
ఏ హోటల్లో? నా హోటల్లో నెల ఉంటుంది. తర్వాత నా నా హోటల్లో నెల, నెల అంటే ముప్పై రోజులు, ముప్పై లక్షలు. నెక్స్ట్ ముప్పై లక్షలు దీనికి, ఒక ముప్పై లక్షలు, అరవై లక్షలు పోగొట్టింది.
అంతే, ఇంకేమొద్దు. లక్షలు లక్షలు చాలు, నువ్వు ఉంచుకో మిగతా నాకు వద్దు.
ఇంకా
అప్పుడప్పుడు తినడానికి వెళ్ళినప్పుడు ఒక పదివేలు చాలు అంతే.
నీకు చెప్పాలా, నీకు చెప్పాలా, అలాకెంచి పైసలు మనకు రావు.
చెప్పు ఎందుకురా
బ్యాంకుకి థర్టీ పర్సెంట్ పోతుంది,
ఇయ్యమని చెప్పు. ఎందుకు ఇవ్వాలి బ్యాంకు థర్టీ పర్సెంట్?
బ్యాంకుకి థర్టీ జిఎస్టీ విఎస్టీ అని థర్టీ పర్సెంట్ పోతుంది.
ఇయ్యం, నువ్వు నన్ను తీసుకో, నేను మాట్లాడతా బ్యాంకు వాళ్ళతోటి. నీకు ధైర్యం లేదు, నేను మాట్లాడతా.
ఏం మాట్లాడతావు?
నేను బంగారం కొనుక్కోవాలి, నువ్వు ఎందుకు అడుగుతున్నావు నా పైసలు నా పైసలు అని చెప్తా.
శివంగి పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి సంప.
ముప్పై పర్సెంట్ అంటే ముప్పై లక్షలు ఇవ్వాలి అలాగే.
ముప్పై లక్షలా? అయితే నేను నలభై లక్షలు తీసుకున్నా, మిగతా నువ్వు తీసుకో, చెల్లు చెల్లు
పది లక్షలా?
అంతే. నీకు ఎందుకు రా, నీకు పైన షర్ట్ చాలు రా, నాకు ఎన్ని ఉన్నాయి, నాకు ఒంటి మీద అన్నీ కొనుక్కోవాలి నేను, నాకు అమ్మాయిని చాలా పనులు ఉంటాయి.
నా కర్మ కాలిపోయింది, ఇలా కర్మ కాలి.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
లేదురా ప్లీజ్ రా. ఎప్పుడైనా ఏమైనా అడిగినానా?
చలో
మంచోడు. ఎప్పుడు వస్తాయి పైసలు? ఎప్పుడు వస్తాయి?
సోమవారం.
ఇప్పుడు నీకు ఆలోచిస్తుందా?
నాకు కాళ్ళు వస్తున్నాయి ఫుల్.
వస్తా రెండు రోజులు పైసలు వచ్చిన తర్వాత నువ్వెవరో నేనెవరో.
నేను ఒక నేను ఒక పని మనిషిని పెట్టుకోవాలి, నేను ఒక మన ఐరన్ చేస్తాను కొన్ని పెట్టుకోవాలి, కొత్త కొత్త చెప్పు కొత్త కొత్త చెప్పులు పెట్టుకోవాలి, కొన్ని ఒక ఇరవై జతలు, కొత్త ఒక యాభై యాభై అరవై వేలు పెట్టి బ బంగారు బ బట్టలు కొనుక్కొచ్చుకోవాలి, అవి వినడానికి ఒకళ్ళని పెట్టుకోవాలి, కొత్త ఇంకో సెకండ్ హ్యాండ్ పిల్లం కొనుక్కొచ్చుకోవాలి ఒకటి,
నేను కూడా ఒక మేకప్ నువ్వెవరు అవ్వద్దు
మన చోటకి వస్తావా?
చెప్తుంటే వింటున్నా. సెకండ్ పెళ్ళ పోయింది, నేను కూడా మంచి అబ్బాయిని తెచ్చుకున్నాను అన్ని పైసలు తీసుకెళ్ళి.
సెకండ్ ఇంకో సెకండ్ పిల్లం కొనుక్కొచ్చుకోవాలి.
అంటావా ఇంకా అంటావా అంటావా చంపేస్తారు నేను ఏదో ఒక రోజు.
మనము కిచెన్లోకి పోతే కిచెన్లో ఒక పిల్లం ఉండాలి,
చెప్పు, కిచెన్ ఒక పెళ్ళం, బాత్రూమ్ ఒక పెళ్ళం, బెడ్రూమ్ ఒక పెళ్ళం, బయట ఒక పెళ్ళం, చెప్పుల దగ్గర ఒక పెళ్ళం, పైసల దగ్గర నేను.
చెప్పులేనికి ఒక పిల్లం ఉండాలి, మనకు నిద్ర వస్తే పనబెట్టడానికి ఒక పిల్లం ఉండాలి.
అరే నువ్వు పోరా, నీ పైసలు వద్దేమోద్దు నాకు, పోరా.
పో, పోరా పో.
మనం కటింగ్ కటింగ్ చేసుకుంటే కటింగ్ చేసుకున్నప్పుడు ఈ హెయిర్ స్టైల్ ఈ హెయిర్ స్టైల్ చెప్పడానికి ఒక పిల్లం ఉండాలి. ఇంకా మనం వాటర్ తాగితే వాటర్ గిలాస్ తీస్తానికి ఒక పిల్లం ఉండాలి, ప్లేట్ తీయడానికి ఒక పిల్లం ఉండాలి.
సరే పోరా, సరే పో.
కోటి రూపాయలని దుత్తా ఖర్చు కావాలా? అట్లనే ఖర్చు అయిపోవాలి.
అంటావా అంటావా పెళ్ళి పెళ్ళాం కావాలంటావా నేను ఉన్న తర్వాత?
ఏంది నువ్వు ఒక్కదాన్ని ఎన్ని చేస్తావు?
నేను చేస్తా అన్ని, నీకెందుకు? నేను పని మనుషులను పెడతా మంచి మంచి అబ్బాయిలని.
అబ్బాయిలను ఎందుకు అమ్మాయిలను పెట్టు?
అబ్బ అమ్మాయిలను పెట్టొద్దు, అమ్మాయిలను పెడితే పైసలన్నీ దింకుపోతారు, అవసరమా?
అమ్మాయిలు దెంగవారు, అబ్బాయిలు దెంగపోతారు.
అబ్బాయిలు తీసుకోరు, నేను హ్యాండిల్ చేస్తా అబ్బాయిలను, నువ్వు గమ్మునుండు.
అద్దద్దు, నేను నేను ఆంటీలను పెట్టుకుంటా.
సరే నీ ఏటీఎం కార్డు నాకు ఇచ్చుకో, నేను మంచిగా తింటాను రోజు.
సో కన్నా నీకు ఒకటి చెప్పాలా? నువ్వు ఒకటి తింటావు, నీకు ఒకటి చెప్పాలా? మనకు కోటి రూపాయలు రావు, ఏమి రావు, ఇదంతా ప్రాంక్
నాకు ఇట్లనే కోపం వస్తుంది తెలుసా, నేను ఫస్టే అడిగిన నిన్ను, అన్ని ఆశలు పెట్టి ఓ పెద్ద నాటకాలు చూస్తావు.
తెలుసా? ఇదంతా ప్రాంక్. కానీ బంగారం కొనిస్తా నీకు, వచ్చినాయి పైసలు పది లక్షలు
చూపి ఏడున్నాయా?
బ్యాంకులో ఉన్నాయి, వస్తారు పోవాలి.
అది కూడా నమ్మ నేను పో. నేను ఇంకా నాకేమొద్దు, ఏమొద్దు నాకు, కొనుక్కొచ్చుకోపో.
నిజం అయితే నీకు వద్దు కదా, నీకేమొద్దు కదా, అయితే నేనే కొనుక్కొచ్చుకోవాలి ఏమున్నా. చలో ఫిక్స్ కదా, అంతేనా?
ఫిక్స్ అని నాకు తెలుసు, నాకు ఏదో ఒకటి చేస్తారని చెప్పి నాకు తెలుసు మీ గురించి, నాకు తెలుసు, అర్థమైందా?
ఫిక్సా?
అందుకోసమే నాకు నేను
రియల్గా కోటి రూపాయలు అయితే లేవు కానీ పది లక్షలు అయితే పడ్డాయి.
సరే ఉంచుకోండి మీ ఇద్దరు ఫైవ్ ఫైవ్ లాక్స్ తీసుకోండి.
నాలుగు ఆరాలు, పది రింగులు, నలుగురు పని మనుషులంట, ఇంకా గోల్డ్ వాచ్, గోల్డ్ ఫోను, ఐదు లక్షల ఫ్రెండ్స్కి బట్టలు, ఇంకా ఇంకా అంతేనా?
ఐదు లక్షల ఫ్రెండ్స్ బట్టలు.
చాలా. ఒకసారి ఇటు చూడు, మొహం మొహం మారిపోయింది. ఎందుకు ఇలా నీ కర్మ కాలిపోయిందే?
పోరా, నేను నీతో మాట్లాడను అన్న.
నేనొల్ల నేనొల్ల నేనొల్లరో ఆకతాయి సిన్నో.
మమ్మ నిజంగా వచ్చినాయి, నిజంగా వచ్చినాయి, నమ్మకం ఒట్టు వచ్చినాయి.
అబద్ధాలు వేస్ట్ వేస్ట్ ప్రాంకులు చేస్తావు, నేను నమ్మను. నా మీద ఒట్టే చెప్పు. అరే నువ్వు నన్ను చంపి తింటావా ఏంద్ర బాబు, ఒట్టేస్తున్నాడు వీడు.
మా అమ్మ నువ్వు ఇట్రా, నీకు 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 వద్దా గోల్డ్ వాచ్ వద్దా?
పో, నేను రాను రా రా అన్న. నిజంగా వచ్చినా అన్న మీదే
నిజంగా పది లక్షలు వచ్చినాయి. కోటి రూపాయలు రాలే, పది లక్షలే వచ్చినాయి.
ఎందుకురా అబద్ధాలు ఆడుతావు పిచ్చోడా? పిచ్చా నీకేమన్నా?
పిచ్చోని కాదు, నువ్వంటే ప్రేమ, నాకు వద్దు, నీకే ఇచ్చేస్తా. పది లక్షలు వచ్చినాయి. పది లక్షలు అంటే మామూలు మాట అనుకుంటున్నావా? మొత్తం పకీర్ పకీర్ లెక్క తిరగచ్చు పటాకులతో మొత్తం.
ఉంచుకో నువ్వే పైసలు వేస్ట్గా.
రోజు పబ్బులలో తిరుగుతా, ఎంజాయ్ చేస్తా, మస్తు అంటే
వితౌట్ సనా.
అబ్బా చెప్పు కొడతా బయటికి పోయాని కోటి రూపాయలు అయిపోయినా గబ్బురా.
ఎందుకు ఇలా
చెలిమిని పంచే పచ్చబొట్టు నేను అంటూ.
కోటి రూపాయలు అనగానే తెంగిని నేను బంగారం కొనుక్కుంటా, నేను అది కొనుక్కుంటా, నేను ఇది కొనుక్కుంటా, నా ఫ్రెండ్స్ కొనిస్తా, మా ఇంటికి పంపిస్తా, కానీ నా గురించి ఆలోచించలే, అందుకే క్యాన్సల్ రాలేవు.
ముక్కు కొడితే ఇట్లనే అర్థమైంది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? అట్లా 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 అంటే
అమ్మా నాకు వద్దు, లేదు లేదు, ఒకటే తిరుగుతా కావాలి, అన్ని కావాలి.
అంటే పైసలు వస్తే నాతో ఒక తీరుంటా పైసలు
వద్దు నాన్న, వద్దే వద్దే వద్దే, వస్తుందిరా, వద్దు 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 వద్దు, sorry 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 sorry, కాలు మొక్కుతా కావాలంటే, sorry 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 sorry.
వద్దా? వద్దా వద్దా? సారీ చెప్పు.
అబ్బే అది ఎంతమంది కాళ్ళకు పెట్టుకున్నారు? అది ఎంతమంది కాళ్ళకు వచ్చి
నువ్వుంటే దిగులంటూ రాదే, నువ్వుంటే వెలుగంటూ.
ఇదే మంచి ఐడియా పడ్డా దానికి అంతే నడిచింది దేవుడువా.
ఆడికట్ట కోటి రూపాయలు వచ్చిందని నాకు చెప్పిండు.
చచ్చిపోతుంది. కోటి రూపాయలు వచ్చినాయి నన్ను స్వార్థం స్వార్థం ఆపేసుకుంది. నా స్వార్థం మొత్తం నేను నా ఆరం కొనుక్కుంటా, గోల్డ్ కొనుక్కుంటా, ఇది కొనుక్కుంటా.
వాళ్ళ ఫ్రెండ్స్ గురించి ఆలోచించగా నీ గురించి ఆలోచించలేదు.
అలా ఫ్రెండ్స్కి ఐదు లక్షలు పెట్టి బంగారం కొనిస్తుందంట, పది లక్షలు పెట్టి గోల్డ్ కొనుక్కుంటుందంట,
అమ్మో, ఇక ఏం ఆర్డర్ లాగలేవు.
ఒక నెల రోజులు నా హోటల్ ఉంటుందంట.
సాయనకేమి ఇప్పివా?
నీకు రెండు లక్షలు, అదే నువ్వే నా ఫ్రెండ్ కదా.
అదన్నదంతా నీదే కదా, ఆ బొమ్మ పొరుసై ఉందా.
సాయనకి
ఆయనకు అడిగేందుకు పుగ్గాడికి
అట్లంటావా? గలీజ్ మాటలు మాట్లాడతావా?
ఎర్రి పూక ఎర్రి పూక సుల్లిగా దిగై ఊకుండా ఉంది, నాకు కోపం తెప్పిస్తుండు. మరి చెప్ప అలవాడుతా, అర్థమవుతుందా? లిమిట్స్ లో ఉండు.
నువ్వో తేనెటీగవో తేలేదెలా వెన్నెల నువ్వో.
అయిపోయి
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe. It's me Grace అన్న.
ఆడోడు.